కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సెబ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సీఐ భార్గవరెడ్డి మీడియాతో మాట్లాడారు. మంత్రాలయం మండలం మాధవరం చెక్పోస్ట్ వద్ద తనిఖీలు చేస్తుండగా ఆదోనికి చెందిన ముగ్గురు మహిళల్లో అక్రమ మద్యం తరలిస్తున్నారని వచ్చిన సమాచారం మేరకు తనిఖీ నిర్వహించినట్లు తెలిపారు. పక్కదారుల గుండా అక్రమ మద్యం తరలిస్తున్న ముగ్గురు మహిళలను అరెస్టు చేయడంతో వారి వద్ద నుంచి ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీ మొత్తం 864 డిప్స్ పట్టుకోవడం జరిగిందని అన్నారు. వీటి విలువ మార్కెట్లో దాదాపు 35,000 రూపాయలు ఉంటుందని, ముగ్గురు మహిళలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని సీఐ భార్గవరెడ్డి తెలిపారు. ప్రజలు అక్రమ మద్యం గురించి 9440902579కు ఫోన్ చేసి సమాచారం చేయండి అంటూ సీఐ భార్గవరెడ్డి తెలిపారు.
మన మాధవరం దగ్గర గల చెక్ పోస్ట్, మంత్రాలయం మండలం మాధవరం చెక్ పోస్ట్ దగ్గర మేము తగు నిఘా ఉంచి ఈ ముఖ్యంగా ఆదోనికి సంబంధించినటువంటి మహిళలు అక్రమంగా మద్యం తరలిస్తున్నారనే సమాచారం మేరకు మేము అక్కడ మాటు వేయడం జరిగింది. అక్కడ పక్కదారుల గుండా ఒక ముగ్గురు మహిళలు మొత్తం 9 బాక్సుల మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉంటే వాళ్ళను పట్టుకోవడం జరిగింది. వాళ్ళు బోయగే